కోసిగిలో టిడిపి నాయకులు ఘనంగా 2 వేరువేరు చోట్ల ఉమ్మడి రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు 28వ వర్ధంతి వేడుకలు. తెలుగు జాతి ఆత్మగౌరవ ప్రతీక, నిరుపేదల గుండెల్లో కొలువై ఉన్న దైవం నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఆ మహానీయుని చిత్రపటానికి నివాళులు అర్పించిన తెదేపా నాయకులు.
కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో పల్లిపాడు ఆటో స్టాండ్ వద్ద టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ పాలకుర్తి తిక్కారెడ్డి సోదరుడు శ్రీనివాసరెడ్డి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బీసీ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ముత్తారెడ్డి, పల్లిపాడు రామరెడ్డి, నరసారెడ్డి స్థానిక మేరీ పక్కన ఏర్పాటు చేసినటువంటి ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పాలకుర్తి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, మరణం లేని జననం తెలుగు జాతి ఆత్మగౌరవం, తెలుగువాడి కీర్తిని నలుదిశలా చాటి చెప్పిన యుగ పురుషుడు అన్నా అనే పదానికి ఆత్మీయ నిదర్శనం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అంటూ పేదరికం లేని సమాజానికి బాటలు వేసిన ఆరాధ్య నాయకుడు, మన అందరి ఆరాధ్య దైవమని అన్నారు. అదేవిధంగా జిల్లా పార్లమెంటు ఉపాధ్యక్షులు పి ముత్తారెడ్డి మరియు మాజీ డీసీసీ అధ్యక్షులు పల్లెపాడు రామిరెడ్డి మాట్లాడుతూ, నీతితో నిండిన మాట, నిజాయితీ అయిన బాట, తలవంచని ఆత్మగౌరవం, గర్వంగా తల ఎత్తే పౌరుషం, మొక్కువోని పట్టుదల, క్రమశిక్షణకి కేర్ ఆఫ్ అడ్రస్ ఒక్కడే అతనొక్కడే యుగపురుషుడు ఎన్టీ రామారావు అని అన్నారు. ఈ కార్యక్రమంలో సొట్టయ్య, గాలం వీరేష్, గాలం పల్లిపాడు బుజ్జి, పల్లిపాడు సర్పంచ్ రాజేంద్ర నాయుడు, పల్లెపాడు శంకర్ నారాయణ, పోతుల వీరారెడ్డి, పోతుల నాగరాజు, భవనాసి లక్ష్మణ, బౌనాసి బాలరాజు, కంపాటి లక్ష్మణ, కంపాటి వెంకటేష్, మహాదేవ్ తిక్కాస్వామి, కొరివి అనుమప్ప, కొరివి తిక్కారెడ్డి, వడ్డే ఈరన్న, కామందొడ్డి వీరస్వామి, చింతకుంట తాయన్న, చింతకుంట జై బాలయ్య, జంపాపురం మాజీ సర్పంచ్ బసప్ప, వీరన్న బసవరాజు, గుడ్డేగేరి బసవరాజు, మండల కన్వీనర్ జ్ఞానేష్, సీనియర్ నాయకులు వక్రాని వెంకటేశ్వర్లు, నాడిగేని అయ్యన్న, నాడిగేని రంగన్న, వాణిజ్య విభాగం జిల్లా ఉపాధ్యక్షులు భరద్వాజ్ రెడ్డి, కొండిగేని వీరారెడ్డి, సాతునూరు కోసిగయ్య, పంపాపతి రణా తిక్కన్న, మైనార్టీ రాష్ట్ర కార్యదర్శి ఉమర్ సాబ్.